No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన ఒక పట్టాపుంజు, అలాగే మెట్టవాటం కలిగిన రేపు సంక్రాంతికి వాడుకోవడానికి బాగా యూజ్ అయ్యే ఒక రసంగి పుంజు, ఈ రెండింటిని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, 100% గ్యారంటీ నాది. ముందుగా రసంగి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి రసంగి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి. కోడిపిల్ల సజ్జులో ఉంది. వాటం అయితే చాలా బాగుంటుంది. మంచి రిచ్ టైల్ కలిగిన కోడి. సైజు 22.5 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు నిక్కచ్చిగా ఉంటుంది. వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా 13 నెలల వయసు కోడి. కోడి అయితే సజ్జులో ఉంది. పండగ చాలా అంటే చాలా బాగుంటుంది. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కోడిపిల్ల ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఫుల్ డబల్ బాడీ కలిగిన కోడి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 8,500 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. 8,500 రూపీస్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీ ఫుల్ రిచ్ వాటం కలిగిన కాకినెమలి, గట్టి కాకినెమలండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. 1 lakh above range కట్టుకునే కోడిపిల్ల ఫ్రెండ్స్. 1 lakh above range అండి. 100% నేను నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. కోడిపిల్ల వెన్ను సైజు కానీ, రెక్క సైజు కానీ, కాలిపాట్లు కానీ, మొహం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ కాకినెమలి, గట్టి కాకినెమలి అనమాట. ఎత్తు ప్రస్తుతానికి 23 అంగళాలు. వయసు వచ్చేసి 8 నెలలు పూర్తయి 9 నెలలు ఉందండి. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు పై మాట, అంటే దగ్గర దగ్గర 3 కేజీలు ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది రెండు కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 10,500 రూపాయలుగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాకినెమల కాస్ట్ 10,500 రూపాయలు. చాలా బిగ్ రేంజ్కి సంబంధించిన కోడి ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఎక్సలెంట్గా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఆపుకున్న కోడిపిల్ల, కొంచెం బడ్జెట్ అవసరం వల్ల ఇవ్వడం జరుగుతుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు మాత్రమే టైటిల్ నెంబర్కి సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.